దేవీ శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామ పంచాయతీ వద్ద దుర్గా మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి శరన్నవరాత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సోమవారం అమ్మవారు మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పురోహితులు పెందోట చంద్రశేఖరాచారి ఆధ్వర్యంలో మాతృమూర్తులచే ఘనంగా సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. వందలాది మంది మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారు. అమ్మవారికి వివిధ రకాలుగా నైవేద్యాలు, ఓడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా దుర్గా మాత కమిటీ మాట్లాడుతూ, అన్ని దానాల కంటే అన్న ప్రసాదం గొప్పదని అన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలలో దుర్గమాతకి 9 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించి విజయదశమి రోజు అమ్మవారి నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో దేవి ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాకు నెమ్మదిగా మూడు గాని ఐదు గాని ప్రదక్షిణ చేయండి.
మనం కూడా తీస్తే అంత అది ఒకటే కలిపి
మాకు నెమ్మదిగా మూడు గాని ఐదు గాని ప్రదక్షిణ చేయండి.
తీరా రవిబాబు, మంచిగా తీరా.